అందరికీ నమస్కారం. నా పేరు రమ. మిస్ మ్యాచ్ 17వ భాగం. రచయిత గీతాంజలి గారు. 4 ఇడ్లీలు, పెద్ద గ్లాస్తో బాదం, కుంకుమ పువ్వుకు వేసిన పాలు, 2 అరటిపళ్ళు బలవంతంగా తినిపించింది అత్త. ఇంకెవరికీ మ్యాటర్ తెలియకపోవడంతో ఆశ్చర్యంగా చూశారు అత్త వైపు. ఎందుకమ్మా అంత బలవంతంగా కుక్కుతున్నావు దానికి? ఆశ్చర్యంగా అడిగింది అక్కి. అది తింటేనే బలంగా ఉంటుంది, నీరసంగా కనిపిస్తోంది ఈ మధ్య అని. నువ్వు ఆ పాలు తాగకపోతే ఇంకొక 2 ఇడ్లీ వేస్తానంది అత్త. అత్త ప్లీజ్ అన్నాను ఏడుపు మొహం వేసి. అమ్మ వదిలే, నెమ్మదిగా తింటుందిలే అన్నాడు బావ. సరే ఈ రోజుకు వదిలేస్తున్నాను, రేపటి నుండి తినాలని దేవుడి గదిలోకి తీసుకెళ్ళి కుంకుమ పెట్టి జాగ్రత్త అంది అత్త. అన్నాను అత్తని హత్తుకొని. బయటకు బయలుదేరబోతుంటే పెద్ద బాటిల్లో బటర్ మిల్క్ బ్యాగ్స్తో ఫ్రూట్స్ ఇచ్చింది దారిలో తినమని. వద్దు అని బుర్ర అడ్డంగా ఊపుతుంటే ఒక్కటిస్తా నీకు అని అంది. అత్త చేతిలో నుండి తీసుకొని కార్ డాష్ బోర్డులో పడేసి కార్ స్టార్ట్ చేశాడు బావ. అవన్నీ తింటే డ్రమ్లా అవుతాను, నాకొద్దన్నాను మొహం వెగటుగా పెట్టుకొని. ఆకలి వేసినప్పుడే తిను అన్నాడు బావ. అన్నాను. హాస్పిటల్ దగ్గర కార్ని ఆపి అమ్ము ఒక్కసారి నా వైపు చూడు అని అన్నాడు బావ. చెప్పు బావా అన్నాను. అన్నీ మనం అనుకున్నట్టే జరగాలని ఏమీ లేదు కదా, ఒకవేళ అవ్వకపోతే నువ్వు డిప్రెస్ అవ్వకూడదు అన్నాడు బావ. ఏం ఎందుకు అన్నాను భయంగా. నీ ఏజ్ చిన్నది కదా అమ్ము, చిన్న ఏజ్లో ప్రెగ్నెన్సీ అంటే కొన్ని కాంప్లికేషన్స్ ఉంటాయి, నువ్వు కేర్ఫుల్గా ఉండాలన్నాడు బావ. బావ చేతిని గట్టిగా పట్టుకొని భుజం మీద తలవాల్చి మౌనంగా ఉన్నాను. మనం వెళ్దామా అన్నాడు బావ. అన్నాను. లోపలికి వెళ్ళగానే అపాయింట్మెంట్ ముందే తీసుకోవడంతో త్వరగానే పిలిచారు. లోపలికి వెళ్ళగానే డాక్టర్ రూమ్ అంతా చిన్నపిల్లల బొమ్మలతో భలే ముద్దుగా అనిపించింది. అవన్నీ చూస్తుంటేనే ఒక పాజిటివ్ ఫీలింగ్ వస్తుంది నాకు. టెన్షన్ కొద్ది కొద్దిగా తీరుతూ ఉంటే కామ్ అయ్యి కూర్చున్నాను డాక్టర్ ముందు. ప్రెగ్నెన్సీయా అని అడిగింది. అవునన్నట్టు తలూపాను. మాన్యువల్ చెకప్ చేశారా కిట్టా అని అంది. కిట్ అనగానే మాన్యువల్ చెకప్కి కావాల్సినవి తీసుకొని బ్లడ్ టెస్ట్కి కూడా కావాల్సినవి తీసుకుంది డాక్టర్. రిపోర్ట్స్ రాగానే మమ్మల్ని లోపలికి పిలిచి ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయింది, కంగ్రాట్స్ అని అంది నవ్వుతూ. అప్పటి వరకు పడ్డ టెన్షన్ అంతా కూడా బావ చేతులు పట్టుకున్న నా కళ్ళల్లో ఆనందం, ఫస్ట్ టైం పేరెంట్స్ అవ్వబోతున్నాము అనే సంతోషం ముందు ఇంకా అన్నీ కూడా చిన్నగానే కనిపిస్తూ ఉంటే బావ చేతిని తీసుకుని పెదవులకి ఆనించుకొని కళ్ళు మూసుకున్నాను. మీ ఏజ్ 19 అని అంది ఆవిడ నా వైపు చూసి ఆశ్చర్యంగా. అవును అన్నట్లుగా తలూపగానే అంత త్వరగా ప్రెగ్నెన్సీ నీకు ఓకేనా అని అడిగింది. ఓకే అన్నట్టు తలూపగానే నిజంగానే ఓకేనా, మీ హస్బెండ్ ఉన్నారని భయంతో ఓకే చెప్తున్నావా అని అడిగింది. నిజంగానే ఓకే అన్నాను. గుడ్ అని. చిన్న ఏజ్లో ప్రెగ్నెన్సీ అంటే అంత సులువు కాదు, చాలా కేర్ఫుల్గా ఉండాలి, హెల్దీ డైట్ తీసుకోవాలి, మినిమం ఎక్సర్సైజ్ చేయాలి, విటమిన్ సప్లిమెంట్స్ వేసుకోవాలంది. ఓకే అన్నట్టు తలూపాను. హిమోగ్లోబిన్ లెవెల్స్ బాగానే ఉన్నాయి, ప్రస్తుతానికి బలానికి ట్యాబ్లెట్స్తో పాటు విటమిన్ సప్లిమెంట్స్ ఇస్తున్నాను, ఇంకా 2 మంత్సే కదా, ప్రతి మంత్కి ఇది డేట్కి చెకప్కి రావాలంది. ఓకే అన్నాను.
టాబ్లెట్స్ అన్నీ ప్రిస్క్రిప్షన్ మీద రాసి నడిచేటప్పుడు జాగ్రత్త, లేత నెలలు కదా, కాస్త తల విసిరినట్టుగా ఉంటుంది అని అంది డాక్టర్. ఓకే అన్నాను. అంతే అయితే టేక్ కేర్ అని చెప్పింది ఆవిడ. అంతేనా అన్నాను. అంతేనా అంటే ఇంకేం చేయాలి? ఆశ్చర్యంగా చూసింది. కడుపుకి స్కానింగ్ చేసి టీవీ లాంటి దానిలో చూపిస్తారుగా అది అన్నాను. హహా, అది అప్పుడే కాదు, 4th month స్టార్టింగ్కి అలా చూస్తారు, అప్పుడు చూద్దామని నవ్వింది. ఓకే అని రిపోర్ట్స్ పట్టుకుని బయటికి వచ్చేసాం. కారులో కూర్చోగానే బావ ఒళ్ళోకి దూకేసి మనం పేరెంట్స్ అవ్వబోతున్నాం బావా. మీ అన్ని సమస్యలకు పరిష్కారం చెప్పబడును. శ్రీ వారాహిమాత జ్యోతిష్యాలయం పూజారి గారు ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెబుతున్నారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, అనుకున్న పనులు కాకపోవడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలకు ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెబుతున్నారు. WhatsApp number 6300676472 అని అన్నాను. అని టాప్ లోపల నుండి పొట్ట మీదకి చేతులు జరిపి నెమ్మదిగా తడిపి మెడవంపులో తలదాచుకున్నాడు బావ. ఎక్స్పెక్ట్ చేయలేదు కదా ఇదంతా ఇంత త్వరగా అన్నాను. అన్నాడు. స్ట్రెస్ ఫీల్ అవుతున్నావా అన్నాను తలలో వేలు జునిపి. నా కోసం కాదు, నీ కోసం. కాలేజ్, ప్రెగ్నెన్సీ ఇవన్నీ ఎలా హ్యాండిల్ చేస్తావే అన్నాడు బావ. పర్లేదు బావా, I can manage ఉత్సాహంగా చెప్పాను. మన ఇంటికి షిఫ్ట్ అయిపోదాం, అమ్మ వాళ్ళు ఉంటారు నేను చూసుకోవడానికి అన్నాడు బావ. అన్నాను. Thanks అన్నాడు నా పెదవి అంచున ముద్దు పెడుతూ. బావ మొహాన్ని చేతుల్లోకి తీసుకొని ముద్దు పెడుతూ thanks నేను చెప్పాలి నీకు అన్నాను. కారులో వెళ్ళు కాలేజ్కి, బస్ వద్దన్నాడు. అన్నాను. ఈ సెమ్ మాత్రమేగా, నెక్స్ట్ సెమ్ అంతా ప్రాజెక్ట్ వర్క్ బావా, అప్పుడప్పుడు వెళ్తే చాలు అన్నాను. అని తల మీద ముద్దు పెట్టి గట్టిగా హత్తుకున్నాడు బావ. ఇంటికి వెళ్దామా అని అన్నాను. తన షర్ట్ బటన్స్తో ఆడుకుంటూ అడిగాను. ఏం అన్నాడు. ఆకలిగా ఉంది. ఏడుపు మొహం వేశాను. డాష్ బోర్డ్లో ఉన్న ఫ్రూట్స్ని తీసిచ్చాడు తినమని. కార్ స్టార్ట్ చేశాడు బావ. అన్ని ఫ్రూట్స్ నా జీవితంలో ఎప్పుడూ తినలేదు, కానీ ఆకలి తప్పదుగా మరి. నీకేం తినాలి అని అనిపించినా అమ్మకి కానీ అత్తకి కానీ నాకు కానీ ఎవరో ఒకరికి చెప్పు, క్రేవింగ్స్ ఉంచుకోకు, అలా అని ఎక్కువ ఫాస్ట్ ఫుడ్ తినకు అన్నాడు బావ. బుద్ధిగా తలూపుతున్న బావలో కొత్త నేచర్కి ఎంత సడన్గా ఓవర్ ప్రొటెక్టివ్ అయిపోయాడు. నా హెల్త్ కంటే ఇంకెవరు ముఖ్యం కాదనుకున్నాడు. నన్ను మరింతగా తన ప్రేమలో పడేశాడు. ఇంటి దగ్గర కారు ఆపగానే ఎర్ర నీళ్ళతో ఎదురొచ్చింది అత్త. దిష్టి తీసి నీళ్లు బయట పారేసి అంతా ఓకేనా అని అడిగింది నా తల మీద చెయ్యేసి నిమురుతూ. పర్ఫెక్ట్గా ఉందత్త, ఏం టెన్షన్ పడక్కర్లేదన్నాను. హమ్మయ్య శివయ్య అని నమస్కారం పెట్టుకొని అందరికీ ఫోన్ చేయాలి. నిన్నటి నుంచి మీ అమ్మకు కూడా చెప్పలేదు తెలుసా, ఎన్నిసార్లు చెప్పేద్దామని అనిపించినా కూడా కంట్రోల్ చేసుకున్నానని ఫోన్ తీసి అమ్మకి చేస్తూ పక్కకు వెళ్ళిపోయింది. అత్త వెళ్ళగానే నన్ను మళ్ళీ చేతుల్లో ఎత్తుకొని డైనింగ్ టేబుల్ దగ్గర దింపాడు బావ. ప్లేట్ తీసి టేబుల్ మీద ఉన్నవి అన్నీ కూడా వడ్డిస్తూ ఉంటే కప్తో నెయ్యి తీసుకొచ్చి ముందు పెట్టింది అత్త. వద్దు అని బుర్ర అడ్డంగా ఊపాను. దెబ్బలు పడతాయి నీకు అని కసిరి 3 స్పూన్లు నెయ్యి వేసింది ప్లేట్లో. హ్యాండ్ వాష్ చేసుకున్నావా అని అడిగింది అత్త. లేదు అన్నట్టుగా తల అడ్డంగా ఊపుతూ ఉంటే నేను తినిపిస్తానులే అని అంటూ అత్తే కలిపి మొత్తం తినిపిస్తూ ఉంటే హాయిగా తినేశాను ప్రశాంతంగా. జాగ్రత్తగా ఉండాలి ఇక మీదట, నీతో పాటు ఇంకొకరున్నారు నీ బాడీలో, అది గుర్తుపెట్టుకో అంది అత్త. అన్నాను. కాలేజ్కి ఎలా మరి అంది. వెళ్తాను రోజు అన్నాను. రోజు నా అడిగింది ఆశ్చర్యంగా అత్త. అవునన్నట్టు తలూపగానే రోజు ఎలా వెళ్తావే, రెస్ట్ తీసుకోవద్దా అంది అత్త. అదేంటి రోజు రెస్ట్ తీసుకుంటే నా చదువు రెస్ట్ తీసుకుంటుందన్నాను. ఇంకా స్టార్టింగ్ మంత్సే కదా అమ్మా, వెళ్ళని అన్నాడు బావ. అన్నిటికీ వెనకేసుకొస్తావురా నువ్వు కూడా, లేత నెలల్లోనే జాగ్రత్తగా ఉండాలి, చెప్తే అర్థం చేసుకోరంది అత్త. అలా అని ఆపేస్తే దాని చదువు అటకెక్కిపోతుంది, వెళ్ళని, అంత ప్రాబ్లం ఉంటే అప్పుడు చూద్దాం అన్నాడు బావ. మా బావకే నా ఓటు అని బుర్రూపేశాను. మీ ఇష్టం, కానీ ఈ ఇంటికే వచ్చేయండి, మీ రూమ్ కూడా కిందకే షిఫ్ట్ చేస్తానంది అత్త. ఆ రూమ్ అంటే బావకి చాలా ఇష్టమని తెలుసు నాకు. వద్దత్త పర్లేదు, ఆ రూమ్లోనే ఉంటాం అని అన్నాను నేను. ఇప్పుడు బాగానే ఉంటుంది, నెలలు నిండాక మెట్లు ఎక్కలేం, అన్నింటికీ ఎడ్డవంటే తెడ్డవని అనకుండా చెప్పిన మాట వినండి అని అంటూ అరిచి అక్కడి నుంచి వెళ్ళిపోయింది అత్త. అందరికీ ఫోన్లు చేయాలి అని అనుకుంటూ బావ బుగ్గలు లాగి పర్లేదులే, మనం నెలలు నిండేంత వరకు మీదనే ఉందాం అని అన్నాను నేను. వద్దు, కిందకే షిఫ్ట్ అవుదాం అన్నాడు బావ. అత్త ఏదో ఊరికే అంటుంది, పర్లేదులే బావా, I know how much you love that room అన్నాను. Nothing more than you Ammu, నీ విషయంలో ఛాన్స్ తీసుకోలేను నేను స్థిరంగా చెప్పాడు బావ. ఇప్పుడు నీకు అమ్మాయి కావాలా అబ్బాయి కావాలా అన్నాను గడ్డం మీద చెయ్యేసి ఆలోచిస్తూ. అమ్మాయి తడుముకోకుండా చెప్పాడు బావ. అదేంటి నీకు నానంటే ఇష్టం కదా, మళ్ళీ నాన్న పుడతారేమో అన్నాను. మావయ్య పుట్టిన నెక్స్ట్ కానీ ఇప్పుడు మాత్రం అమ్మాయే కావాలి నాకు అన్నాడు బావ. ఎందుకు ఆశ్చర్యంగా అడిగాను. ఏమో, I felt like having a daughter అన్నాడు బావ. ష్యూరా, దేవుడిని అడిగేస్తా నేను అన్నాను. హహా, కడుపులోకి వచ్చి 2 నెలలే అయ్యింది, ఇప్పుడు అడిగితే అబ్బాయి అమ్మాయి అయిపోతాడా అని నవ్వాడు బావ. హలో, 9 నెలలు నిండి బయటకు వచ్చినంత వరకు మనకి ఛాన్స్ ఉన్నట్టే కానీ అమ్మాయి ఫిక్సా? ఫిక్స్ అని తమ్ చూపించాడు. ఓకే అని దేవుడికి మొక్కేశాను బావా అని అన్నాను. నేను డ్యూటీకి వెళ్తానిక, ఏదైనా అవసరం ఉంటే కాల్ చెయ్యి అని అన్నాడు బావా. చేస్తే లిఫ్ట్ చేస్తావా మరి అని. ఎంతైనా మీరు పెద్దవాళ్ళు, మీరెప్పుడు ఫోన్ ఎత్తుతారా అని పిచ్చిదానిలాగా నేను వెయిట్ చేస్తూ ఉండాలి మరి అంతేగా అన్నాను. ఛాన్స్ దొరికితే చాలు ఆడేసుకుంటావేం అని బుగ్గలు ఒత్తి పట్టుకొని ముందుకి వచ్చిన పెదవుల మీద ముద్దు పెట్టి నీ ఫోన్లు లిఫ్ట్ చేస్తాలే చెయ్యి అన్నాడు బావా. ఓకే ముద్దుగా చెప్పాను. నువ్వు అలా చూడకు అన్నాడు బావా. ఎలా బావా సాగదీస్తూ అడిగాను. చంపుతా రాకాసి అని బుగ్గలు లాగేసి వెళ్ళిపోయాడు బావా. I don't know, pregnancy అంటే అంత కాంప్లికేటెడా? ఎందుకు అందరూ అంత టెన్షన్ పడుతున్నారు? నాకేం అర్థం కాలేదు. అమ్మ కాల్ చేస్తుంటే కింద అక్కే రూమ్లో కూర్చొని లిఫ్ట్ చేశాను. అమ్మ కళ్ళల్లో నీళ్ళు ఇంకా తడారలేదు. చాలా హ్యాపీగా ఉన్నానమ్ము. ఒకే ఒక మాట చెప్పింది. నేను ప్రెగ్నెంట్ అనుకుంటున్నానంటే కాదన్నావుగా. గుర్రును చూశాను. నాకేం తెలుసు నీ పిల్లలకు కూడా నీలా తొందర ఎక్కువని నవ్వింది అమ్మ. ఓయ్, నా పిల్లలకేం తొందర కాదు, మూతి ముడిచి చెప్పాను నేను. సరేలే, మన గొడవ ఎప్పుడూ ఉన్నదే గానీ ఇంటికొచ్చేస్తావా అని అడిగింది అమ్మ. నో అరిచేశాను గట్టిగా. పిచ్చేమైనా ఎక్కిందా? కళ్ళు చిట్లించి చూసింది. మరి ఎక్కదా? నేను బావను వదిలేసి రాను, ఇక్కడే ఉంటానన్నాను. అలా ఎవరూ ఉండరు, లేత నెలల్లో ఉన్నా నెలలు నిండే టైంకి తీసుకెళ్ళిపోతానంది అమ్మ. వద్దు బుర్ర అడ్డంగా ఊపేశాను నేను. ఒక్కటిస్తా నీకు. ఎంత అత్తైతే మాత్రం అన్ని పనులు అత్తచేత చేయిస్తావా? పెళ్ళప్పుడు మనకేం చేయడానికి కుదరలేదు, ఇప్పుడు కూడా అలా అంటే దరిద్రంగా ఉంటుంది. అయినా అప్పుడే ఎందుకు, ముహూర్తాలు చూశాక మాట్లాడతానులే అంది అమ్మ. అన్నాను. అమ్మతో ఫోన్ కట్ చేశాక రుచికి కాల్ చేసి ఇంటికి రమ్మని చెప్పాను. ఇప్పుడేంటే, రేపు వస్తానులే అంది రుచి. వస్తే నీకు ఒక సీక్రెట్ చెప్తా. భుజాలు ఎగరేశాను. అది అసలే ఆత్రం ఆస్తులు ఆపుకోలేని ఆత్రపు పక్షి. ఏంటే అని అడిగింది ఆతృతగా. రా చెప్తాను అని వచ్చేటప్పుడు ఒక బాక్స్లో కాజు బర్ఫీ తీసుకొని రా అన్నాను. రుచి వాళ్ళది స్వీట్ షాప్, సో ప్రాబ్లం లేదు. ఏంటమ్మా కాజు బర్ఫీ తేవాలా, మా డాడీ షాప్ లోపలికి వెళ్తే తన్నుతారే నన్ను అని అంది రుచి ఏడుపు మొహం వేసుకొని. శ్రీనిక ప్రెగ్నెంట్ అని చెప్పు, ఏమనర్లే అన్నాను. ఛీ, కాజు బర్ఫీ కోసం అంత అబద్ధం ఎందుకులే, నేనే ఎలాగోలా తిప్పలు పడి తీసుకొస్తానంది రుచి. సరే అయితే త్వరగా రా నవ్వాపుకుంటూ చెప్పాను. అని అంటూ ఫోన్ కట్టేసింది రుచి. దానికి ఎలా సర్ప్రైజ్ ఇవ్వాలా అని ఆలోచిస్తూ ఒక డబ్బాలో ఆ కిట్ పెట్టేసి దాని చుట్టూ క్లాత్స్ గ్రానుల్స్ వేసి చిన్న డబ్బాలో ప్యాక్ చేసి ఉంచాను. శ్రీ, నీ ఎంకమ్మ ఎక్కడున్నావే అని అరిచింది రుచి హాల్లో నుండే. ఏమైందే రుచి? రూమ్లో నుండి తాపీగా సమాధానం చెప్తూ బయటకు వచ్చాను నేను. ఈరోజు కాలేజ్ హాలిడే కాదంట కదా, మరి నాకెందుకే హాలిడే అని చెప్పావు? ఆవేశంగా అరుస్తూ లోపలికి వచ్చింది. నీతో మాట్లాడాలి రుచి అన్నాను. ఆ పడుకోవడం ఏంటే 40 ఏళ్ల ముసలవ్వలాగా అంది నా పక్కనే కూర్చొని పిల్లో లాక్కుంటూ. నా కాజు బర్ఫీ ఎక్కడా అన్నాను. తెచ్చానని నా చేతిలో డబ్బా పెట్టి ఎందుకు పిలిచావంది రుచి. దాని చేతిలో బాక్స్ పెట్టి సర్ప్రైజ్ అన్నాను ఫోన్లో దాని ఎమోషన్స్ రికార్డ్ చేస్తూ. ఈ గుడ్డ పరకలేంటే అని కళ్ళు చిట్లించి చూస్తూ అడిగింది ఓపెన్ చేస్తూ. ప్రెగ్నెన్సీ కిట్ కనిపించగానే దాని కళ్ళు పెద్దవైపోయి ఆశ్చర్యంగా చూసింది నా వైపు. అవునా అన్నట్టు కళ్ళతోనే అడుగుతుంటే అవును అన్నట్టు సమాధానం ఇచ్చాను. కంగ్రాట్స్ ఎమోషనల్గా హత్తుకుంది నన్ను. Thank you ఆనందంగా చెప్పాను. ఇక మీద నీకేం తినాలని అనిపించినా నాకు చెప్పు, మా షాప్లో అమ్మేవైతే అవి తీసుకొస్తాను, లేదంటే మా మమ్మీ చేత బలవంతంగా చేయించైనా తీసుకొస్తాను అంది రుచి. అత్తయ్య వాళ్ళు ఉన్నారుగా, అవసరమైతే చెప్తానులే అన్నాను నేను. I'm so shocked Sri.
మీకు అప్పుడే పిల్లలకి ప్లాన్ చేస్తున్నారు అని నాకు తెలియదు అని అంది. ఆశ్చర్యంగా చెప్పింది రుచి. మేము ప్లాన్ చేయలేదే, it was a miracle baby అని అన్నాను నేను చాలా హ్యాపీగా. వావ్, మన బ్యాచ్లో ఫస్ట్ నీకే పెళ్ళయింది, పిల్లలు కూడా ఫస్ట్ నీకే, నా పెళ్లి టైంకి ముగ్గురు పిల్లల్ని వేసుకొని వస్తావేమో నువ్వు అని నవ్వింది రుచి. నవ్వొచ్చేసింది నాకు కూడా. నిజమే ఏమో, టామ్ బాయ్ లాగా ఉండే నాకు ఇంజనీరింగ్ చదువుతున్నప్పుడు పెళ్ళంటే నేనే నమ్మలేదు. అంతలోనే పిల్లలు, ఇంతేనేమో ఆడవాళ్ళ లైఫ్ ఎప్పటికప్పుడు సందర్భానికి తగినట్టుగా మారిపోతూ ఉంటుంది అనుకున్నాను. ఓకే బాబా, నేను స్టార్ట్ అవ్వాలి, లేట్ అయిపోతుంది, మళ్ళీ వస్తాను అని బుగ్గను ముద్దు పెట్టేసి వెళ్ళిపోయింది స్పీడ్గా. జాగ్రత్త అన్నాను గట్టిగా. ఓకే మహాప్రభు అని అరిచింది బయట నుండే రుచి. తర్వాత రోజు నుంచి పిచ్చి స్ట్రిక్ట్ అయిపోయారు నా చుట్టూ అందరూ. రోజు పొద్దున్నే బావ బలవంతంగా చేయించే యోగాతో డే స్టార్ట్ చేస్తే బ్రేక్ఫాస్ట్లో నాకు అస్సలు ఇష్టం లేని ఇడ్లీలో రోజుకొక రకం, ఒకరోజు క్యారెట్ ఇడ్లీ అని, బీట్రూట్ ఇడ్లీ అని, పాలక్ ఇడ్లీ అని రకరకాలుగా చేసి బలవంతంగా తినిపిస్తోంది అత్త నాకు. అక్కడితో ఆపకుండా ఇంటిని ఒక ఫ్రూట్ మార్కెట్ లాగా చేసేసి డబ్బాలో కట్టి మరీ కుక్కేస్తున్నారు అందరూ కూడా ఒక్కటైపోయి. గ్లాసులు గ్లాసులు పాలు, గుడ్డు, బాదం పప్పు, జీడిపప్పు, బాబోయ్ ఒకటా నాకొద్దు మహాశయ అని అంటున్నా వినరే వీళ్ళు. ఇలా ఉంటే రుచి వేరే లెవెల్. వాళ్ళ మమ్మీ చేత ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు తింటే మంచి చేసే స్వీట్స్ అన్నీ చేయించి బలవంతంగా తినిపిస్తోంది కాలేజ్లో. అమ్మకి సండే హాలిడే కాబట్టి ఆ రోజు అమ్మ కూడా ఏవేవో చేసి తీసుకొచ్చి తినిపిస్తోంది. జంక్ ఫుడ్ జోలికి కూడా వెళ్ళొద్దని స్ట్రిక్ట్ సింగం ఆర్డర్. నాకు తినడానికే ఇంట్రెస్ట్ రాలేదు కాబట్టి ఇంకా క్రేవింగ్స్ ఏం లేవు. వీళ్ళు ఇన్ని చేసినా నేను ఒక్క కేజీ వెయిట్ కూడా పెరగలేదు. ఫోర్త్ మంత్ స్టార్టింగ్లో మళ్ళీ హాస్పిటల్కి వెళ్తే చెకప్ చేసి స్కానింగ్తో చేసి బేబీ హార్ట్ బీట్ వినిపిస్తోంది. మా ఇద్దరిలో ఒక తెలియని ఉద్వేగం. హెల్తీగానే ఉన్నాను అని మందులు పెద్దగా రాయకుండా జస్ట్ విటమిన్ సప్లిమెంట్స్ రాసి వెయిట్ పెరగమని సజెస్ట్ చేసింది డాక్టర్. హాస్పిటల్ నుండి బయటకు వస్తుంటే అడిగాడు బావ, మనిద్దరి ప్రేమకి ప్రతిరూపంగా నా రక్తం నీ కడుపులో బిడ్డగా పెరుగుతుంటే ఎంత అనిర్వచనీయంగా ఉంది కదా అమ్ము అని. నాది కూడా అదే భావం. ఎన్నో చెప్పాలని ఉన్నా చెప్పలేని సందర్భం అది. మౌనంగా బావ చుట్టూ చేతులేసి హత్తుకున్నాను. ఆవిడ వెయిట్ పెరగమని చెప్పడం కాదు కానీ నా ఫుడ్ కోటా ఇంకా పెంచేసింది అత్త. నాకు కూడా కొత్తగా క్రేవింగ్ స్టార్ట్ అయ్యాయి. అది ఇది తినాలనిపిస్తోంది. వేడి చేసేస్తోంది త్వరగా. బావ కోసం వెయిట్ చేసే ఓపిక ఉండటం లేదు నాకు. మాటి మాటికి నిద్రొచ్చేస్తోంది. బావ రావడానికి ముందే పడుకుండిపోతున్నాను. బావకి గడ్డం తీయొద్దని సీరియస్గా వార్నింగ్ ఇచ్చింది అత్త. కథ ఇంకా ఉంది. విక్రమ్ ప్రేమతో అందరి అనురాగాల మధ్య హ్యాపీగా గడిచిపోతుంది మన అమ్ము లైఫ్. మరి ఇప్పుడు శ్రీనిక విక్రమ్ల జీవితంలో ఏమైనా అనుకోని సంఘటనలు ఎదురవుతాయా, లేదా ఇలాగే హ్యాపీగా సాగిపోతుందా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.